Secunderabad task force D C P press meet. Visa గడువు ముగిసినప్పటికీ ఇండియాలోనే ఉన్న నలుగురు విదేశీయుల్ని గుర్తించిన హెచ్ న్యూ పోలీసులు. ఇద్దరు నైజీరియన్లు, ఒకరు టాంజానియా, ఒకరు సుడాన్ దేశస్తులుగా గుర్తింపు. జాతీయ భద్రతా నేపథ్యంలో వారి వారి దేశాలకు పంపించడానికి ఏర్పాట్లు చేసినట్లు తెలిపిన టాస్క్ ఫోర్స్ డీసీపీ సుధీంద్ర, వీరికి మాదక ద్రవ్యాల వర్తకులతో సంబంధాలు ఉన్నట్లు గుర్తింపు కాని వీరు ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు సాక్ష్యాధారాలు లభించలేదు. ఆయా దేశాలకు తిరిగి పంపించడంతో పాటు ఇండియాకు మళ్లీ రాకుండా నిషేధం విధింపు. మెడికల్ స్టూడెంట్, బిజినెస్ వీసాలతో రావడం, గడువు ముగిసిన వెళ్లకపోవడం ఒక నేరం కాగా చట్టవిరుద్ధ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. ఇటువంటి వ్యక్తులపై ఉక్కుపాదం మోపుతామన్నారు.
లేడీ, టాంజానియన్ లేడీ మౌజుమా అల్మాషి మససీలా అని చెప్పని లేడీ దొరకడం జరిగింది.
ఆడియో డిస్టర్బెన్స్ వస్తాయి అట్లా పెడితే.
అంటే మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండే దట్ ఆమె డ్రగ్స్లో పెడ్లింగ్ చేస్తూ ఇన్వాల్వ్.
నాకు తెలుసు, ఆయన తెలియదా?
ఆమె ఆల్రెడీ వీసా ఎక్స్పైర్ అయిపోయి ఆల్మోస్ట్ I think six ఇయర్స్గా ఓవర్ స్టేలో ఉంది. సో పాస్పోర్ట్ ఉంది కానీ వీసా ఎక్స్పైర్ అయిపోయింది. షీ ఆమె బేసికల్గా టాంజానియన్ కన్ఫర్మ్ కూడా అనుకుంటున్నాం. అయితే ప్రెసెంట్ ఎవిడెన్స్ లేకపోయినా since all of them are over staying, so visa లేకుండా ఉంటున్నారు కాబట్టి they don't have any legal right to stay in our country. అంటే మన కంట్రీలో ఉండడానికి వాళ్ళకి చట్టపరంగా అయితే అనుమతి లేదన్నట్టే. వీసా ఫ్రమ్ నైజీరియా, అతను two thousand twenty four last year medical visa పైన వచ్చాడు అండ్ ఆ వీసా ఎక్స్పైర్ అయిపోయింది. సో అప్పటి నుంచి హీఈస్ ఓవర్ స్టేయింగ్. సో తను బెంగళూరు, హైదరాబాద్లో ఉంటూ ఉంటాడు. అలాగే చినజా నానా వివియాన్ అనేది ఈమె యాక్చువల్గా ఈమె పాస్పోర్ట్ చూపిస్తే సియరా లోన్ పాస్పోర్ట్ చూపించింది. అయితే తర్వాత ఈమె ఫింగర్ ప్రింట్స్ అవి తీసుకుని ఎఫ్ఆర్ఆర్ఓతో వెరిఫై చేయిస్తే she actually Nigerian అంటూ అండ్ ఆమె వచ్చిన వీసా ఎక్స్పైర్ అయిపోయి ఓవర్ స్టేయింగ్ ఉందన్నట్టు తెలిసింది. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో she came on tourist visa. So two thousand ట్వంటీలో she came on tourist visa. Tourist visa వచ్చింది, అది ఎక్స్పైర్ అయిపోయింది. ఎక్స్పైర్ అయిపోయిన దగ్గర నుంచి ఆమె ఇక్కడే కంటిన్యూ అవుతూ ఉంది. సో అట్లాగా ఆమె కూడా లాస్ట్ ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్గా, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్గా ఓవర్ స్టేయింగ్లోనే ఉన్నారు.